ఈ ఎపిసోడ్లో నేజల్ పాలిప్స్ గురించి చెప్పుకుందాము. పాలిప్ అనగా ముక్కులో కండ పెరగడము, అంటే నీటి బుడగల్లాగా మన నోస్ ఏరియా, నేజోఫారింక్స్ ఏరియాలో నీటి బుడగల్లాగా అది తాటి ముంజ టైప్గా అలా వాటర్ కూడుకొని పూ శాక్ లాగా, శాక్ మాదిరిగా గొంతు ఛానల్లో ఏర్పడుతుంది. దాన్నే నేజల్ పాలిప్ అంటారు. దీనివల్ల ఏర్పడే సమస్యలు ముక్కు దిబ్బడ, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడడము, మరియు నిద్రలో ఉలిక్కిపాటు, అంటే పడుకున్నప్పుడు బ్రీదింగ్ ఇష్యూ అగుపడుతుంది. సో దీనికి ముఖ్య కారణాలు క్రానిక్ సైనసైటిస్ వల్ల, క్రానిక్ ఎలర్జీస్ వల్ల, సిస్టిక్ ఫైబ్రోసిస్ వల్ల, ఆస్తమా కండిషన్స్ వల్ల, రోగనిరోధక శక్తి తగ్గడం వల్ల, ఇంకా దానికి రిలేటెడ్ డిజార్డర్స్ ఉన్నందువల్ల పాలిప్స్ అనేది ఏర్పడుతుంది. సో దీన్ని మనం సిటీ స్కాన్ ద్వారా మరియు ఎండోస్కోపీ ద్వారా నిర్ధారించవచ్చు. నేజల్ పాలిప్స్ నుంచి చిన్న చిట్కా చూసుకున్నట్లయితే తులసి ఆకు జ్యూస్ ఫిఫ్టీ ఎంఎల్ మరియు ఫిఫ్టీ ఎంఎల్ నువ్వుల నూనె తీసుకొని బాగా మరిగించి చల్లార్చి రోజు నైట్ త్రీ డ్రాప్స్ ముక్కులో పోసుకున్నట్లయితే ఆ కండ అనేది కరిగిపోతుంది. దాంతో పూర్తిగా మనకి శ్వాస రిలేటెడ్ ఇబ్బందులు నిర్ధారించుకోవచ్చు. మన క్లినిక్లో అగ్రాఫిస్, ట్యూక్రియం మారివేరియం అనే మెడిసిన్స్తో పాటు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.